అరే, ఇంత బరువు ఉన్నావు. అన్న, మస్తు బరువు వేస్తున్నావు, కావాలి. అలా కేవలం చేయాలి ఎందుకు? ఏయ్, ఏయ్. అయ్యో, నేను మన ముంగడు, ముంగడు.
అరే, మీరు ఏం చేస్తున్నారు? కేక్ కట్ చేయాలి నాయనా.
నువ్వు చేయాలి కదా, ఎట్లా?
ఏం చేస్తున్నారు?
ఎటు ఊసిపోతుంది అన్న నీది? అమ్మ, బరువురా.
వస్తా నేను, కావాలంటే నడు.
అమ్మ, రా అన్న.
వస్తా, వస్తా, వస్తా.
ఇంత బరువునైందన్నా?
వస్తా.
అరే, Irfan, రారా.
అరే, డోర్ పెట్టండి రా.
Birthday to you.
Happy birthday.
ఇద్దరు కాదు, ఒకళ్ళు కట్ చేస్తారు.
ఎందుకన్నా ఇది? అన్నా, ఇంకా ఆయుష్ అన్న, ఆయుష్ అన్న, ఆగనా, ఆగనా. అంటే ఏందన్నా, అక్క పట్టుకోద్దన్నా. పట్టుకోక,
మమ్మీ ప్రేమ లేదా? మమ్మీ ప్రేమ లేదా?
మమ్మీ.
మమ్మీ ప్రేమ ఉంది.
కట్ చేయి. See, ప్రేమ అనేది మీరు మనసులో పెట్టుకొని గుర్తు పెట్టుకుంటే చాలు. ఇట్లా పెట్టుకుంటే ఏంటంటే అది ఒక పెయిన్ అనమాట. అండ్ చాలా మంది చెప్తారు, ఎందుకు వేసుకున్నావు, ఎందుకు వేసుకున్నావు అని చెప్పి చాలా మంది కూడా తిడతారు. ఎందుకంటే
ఇమ్రాన్ అన్నని ఎంత మెచ్చుకున్నా తప్పే, నా మీద అభిమానం ఉంటే మీ మనసులో పెట్టుకొని కానీ ఇలా టాటూలు అవన్నీ ఏం చేయకండి అని చెప్తున్నాడు. ఇమ్రాన్ అన్న ఒక అభిమానులు అంటే ఎంత ప్రేమ అనేది తెలుస్తుంది. నా మీద ప్రేమ ఉంటే మీరు ఏమన్నా ఇది చేయండి కానీ ఇలా మాత్రం చేసుకోకండి. మీ ఇంట్లో ఫోటోలు వేయించుకొని తప్పులేదు కానీ ఇలా నా ఫోటోలు వేయించుకోండి అని చెప్తుండు. ఇమ్రాన్ అన్న Birthday రోజు ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. సాధారణంగా పుట్టినరోజు జరుపుకోవడానికి ఇష్టపడని ఇమ్రాన్ అన్న ఈసారి కూడా అలాగే జరుపుకోవాలని పక్కకైతే వెళ్ళాడు. తన కొడుకు Irfan బ్రతిమలాడడంతో ఈసారి అయితే ఇమ్రాన్ అన్న కేక్ అయితే కట్ చేశాడు. ఈసారి కూడా ఇమ్రాన్ అన్న కేక్ కట్ చేయొద్దు అన్నాడు కానీ కొడుకు మాట కాదనడంతో ఈసారి అయితే కేక్ అయితే కట్ చేశాడు. ఈ పుట్టినరోజు సందర్భంగా చోటు చేసుకున్న సంఘటన అంటే ఇమ్రాన్ అన్న మీద అభిమానం ఉన్న ఒక ఫ్యాన్ అయితే ఏకంగా తన చేతి మీద టాటూ వేయించుకుని ఇమ్రాన్ అన్నకైతే సర్ప్రైజ్ ఇచ్చాడు. ఆ టాటూని చూసి ఇమ్రాన్ అన్న నిజంగానే ఆశ్చర్యపోయాడు. అభిమానితో ప్రేమగా మాట్లాడుతూ ఎందుకు వేయించుకున్నావు, మీ ఇంట్లో వాళ్ళు వేయించుకోవాల్సింది కానీ అన్నాడు. నీకు నా మీద అభిమానం ఉంటే ఇలా చేయకు, నా ఎంత అభిమానం అయినా సరే నీ మనసులో దాచుకొని, లేకుంటే ఒక 10 మందికి ఫుడ్ డొనేషన్ చేయండి అని ఇమ్రాన్ అయితే చెప్పిండు. అలాగే దయచేసి చెప్తున్నాను, నా పుట్టినరోజు అని ఎవరు మా ఇంటి దగ్గరికి రాకుండా నేనైతే మా ఇంటి దగ్గర ఉంటే నేను వెళ్ళిపోతాను, కాలు అయితే వెళ్ళిపోయాడు. పూర్తి వీడియో కోసం pareshan Irfan ఛానల్లో ఉంది, చూడండి.